Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. బీజెపి పార్టీ త‌న‌కు టికెట్ ఇస్తాను అని చెప్పి ఇవ్వలేదని ప్రజాశాంతి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బాబు మోహన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హన్మకొండ జిల్లా ములుగు రోడ్డులోని శ్రీ సాయి కన్వెన్షన్ హాల్లో ఈ రోజు నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, వరంగల్కి ఎప్పుడు వచ్చినా కరుణపురం నా అడ్డా అని అన్నారు. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా మొదటిసారిగా కరుణపురం చర్చికి వెళ్లడం జరిగిందన్నారు. వరంగల్కి నాకు చిన్నప్పటి నుండి అనుభవం ఉందన్నారు. తాను పుట్టింది వరంగల్ జిల్లాలోనే అని తెలిపారు. తాను వరంగల్ ఎంపీ అభ్యర్థిగా ప్రజాశాంతి పార్టీ నుంచే పోటీ చేస్తా అని అన్నారు. తాను వేరే ఏ పార్టీ నుంచి పోటీ చేయని క్లారిటీ ఇచ్చారు. పార్టీ మారుతున్నట్లు లీకులు ఇస్తూ చీప్ రాజకీయాలు చేయకండి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను పుట్టిన వరంగల్లో శభాష్ అనిపించుకునేలాగా ప్రజలకు సేవ చేస్తా అన్నారు. వరంగల్ ప్రజలు తనను గెలిపించాలని, మంచి చేయాలనే ఉద్దేశంతో పోటీ చేస్తున్నా అన్నారు. కేసీఆర్ లాగా కేఎల్ పాల్ కూడా అబద్ధాలు చెప్పారని అన్నారు. ఉచిత విద్య, ఉచిత వైద్యం తాను గెలిచాక ఇప్పిస్తా అన్నారు. పేదవారికి అందరికీ ఉచిత పెన్షన్లు అందిస్తానన్నారు.